మళ్ళీ చారు కొత్త డ్రామా క్రియేట్ చేస్తుంది. చారు వల్ల రౌడీని దొంగ ఎస్ఐలాగా మార్చి ఆద్య వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్తుంది. నువ్వు ఆద్య దగ్గరికి వెళ్ళి నీ మీద కేసు ఫైల్ అయిందని ఆ ఆద్యను స్టేషన్లో వెయ్యాలి, నువ్వు అలా చేస్తే నీకు కొన్ని డబ్బులు ఇస్తాను అని చారు చెప్పగానే ఇక ఆ రౌడీ కూడా డీల్ ఓకే అని ఆ రౌడీ కూడా చెప్తాడు. ఇక వెంటనే ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్య, ఆద్య ఎవరు, ఆద్య ముందుకు రాండి అని ఆ ఎస్ఐ పిలవగానే, ఏంటి బాబు ఏమైంది, నువ్వు ముందు ఆద్యని పిలువు, ఆద్య ఆద్య ఈ సార్ పిలుస్తున్నాడు రామ్మా అని పిలవగానే ఇక వెంటనే ఆ ఆద్య కూడా కిందికి వస్తుంది. ఏమైంది ఏమైంది సార్ అని ఆద్య చెప్పగానే, నీ మీద కేసు ఫైల్ అయింది, నువ్వు ముందు స్టేషన్కి పద అని చెప్పగానే, ఏంటి నా మీద కేసు ఫైల్ అయిందా, ఎందుకు అని అడగగానే, నీ వల్ల ఆ చారు చావు బతుకులో ఉంది, వాళ్ళు నీ మీద కేసు ఫైల్ చేశారు అని చెప్పగానే, ఏంటి చారు చావు బతుకులో ఉందా, నా వల్ల చావు బతుకులో ఉందా అని ఆద్య చెప్పగానే, నువ్వు ముందు స్టేషన్కి పద అని ఆ ఎస్ఐ ఆద్యని తీసుకొని వెళ్ళి గెస్ట్ హౌస్లో ఉంచుతాడు. ఏంటి మీరు చేసేదేంటి, స్టేషన్ కని చెప్పి నన్ను ఇక్కడ ఉంచారేంటి, నిన్నెక్కడికి తీసుకొని వెళ్ళాలో నాకు బాగా తెలుసు, నీ సేందో పూర్తయినా కూడా ఈ దేశంలో ఉండడానికి నీకు ఎంత ధైర్యం, నేను చేసింది తప్పే అయితే ఆ కోర్టు ఉంది కదా, నోర్మి నోరు ఉంది అని మాట్లాడితే గంతు కాల్చి చంపేస్తాను, అనవసరంగా వదిలి ప్రాణాల మీదికి తెచ్చుకోకు అని ఎస్ఐ చెప్తాడు. వెంటనే ఆద్య బయటికి వెళ్తూ ఉండగా అప్పుడే ఎస్ఐ ఆద్యను లోపలికి గెంటేసి బయట గేడం పెడుతూ ఉంటాడు. వెంటనే చారుకి ఫోన్ చేసి, మేడం మీరు చెప్పినట్టే చేశాను, ఇప్పుడు ఆ ఆద్య గెస్ట్ హౌస్లోనే ఉంది మేడం అని ఆ రౌడీ చెప్పగానే, నెక్స్ట్ ఏం చేయమంటారు మేడం అని చెప్పగానే ఇక వెంటనే చారు ఆ రూమ్లో కొంతమంది అబ్బాయిలను ఆ రూమ్లోకి పంపించి తాళం వెయ్యండి అని చారు చెప్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.